జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. గ్రంథ గ్రంథులు. కవిగా, రచయితగా శ్రీ గుంటూరు శేషేంద్ర శర్మ గారు సుప్రసిద్ధులు. ప్రాచీన, నవీన కవితారీతులలో సిద్ధహస్తులు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పది సంవత్సరాలు విజయవాడలో ఆంధ్రప్రభకు నేను ఎడిటర్గా ఉన్నప్పుడు శ్రీ శేషేంద్ర శర్మ గారు సాహిత్యపరమైన అనేక రచనలు గద్య, పద్య రూపంలో వ్రాశారు. నేను వాటిని ప్రచురించాను. పాఠకులు ఆసక్తితో చదివారు. సంస్కృతంలో శ్రీహర్షుడు రచించిన నైషధ కావ్యాన్ని నైషధం విద్యదౌషధం అని ప్రసిద్ధిగా చెప్పుకుంటారు. విద్వాంసులకు అది ఔషధం వంటిది. ఆ కావ్యంలో గ్రంథగ్రంథులుగా పేర్కొనబడిన కొన్ని భాగాలున్నవని పండితులకు తెలుసు. నైషధాన్ని తెనిగించిన శ్రీనాథ మహాకవి వాటి జోలికి పోలేదు. సంస్కృత నైషధానికి వ్యాఖ్య రాసిన మల్లినాథ సూరి సైతం ఏ కారణం చేతనో వాటిని స్పృశించకుండా వదిలిపెట్టాడు. పిమ్మటనైనా విద్వాంసులెవ్వరూ ఆ ముడులు విప్పడానికి ప్రయత్నించలేదు. అంతంత మాత్రాన అవి కొరుకుడు పడేవి కావట. అట ఏమిటి, శ్రీహర్షుడే తన కావ్యంలో వాటిని గురించి ప్రతిజ్ఞాపూర్వకంగా ఇలా చెప్పుకున్నాడు. గ్రంథగ్రంథిరిహ క్వచిత్ క్వచిదపి న్యాసి ప్రయత్నాన్మయా ప్రాజ్ఞన్మన్యమనా హఠేన పఠనాత్ మాస్మిన్ ఖలభేలతు. శ్రద్ధారాద్ధగురుః శ్లదీకృత దృఢగ్రంథిః సమాసాదయత్యేతత్ కావ్యరసోర్మి మజ్జన సుఖవ్యాసజ్జనం సజ్జనః. ఈ గ్రంథంలో నేను అక్కడక్కడా కొన్ని క్లిష్టమైన ముడులను ప్రయత్నపూర్వకంగా కావాలని ప్రయోగించాను. తానే పండితుననని భావించుకునే మూఢుడు ఈ కావ్యంలో ప్రవేశించి ఆటలాడడానికి ప్రయత్నించవద్దు. శ్రద్ధతో గురువును పూజించి గురువు అనుగ్రహంతో నేను ప్రయోగించిన ఆ ముళ్లను విప్పుకోగల సజ్జనుడు మాత్రమే ఈ కావ్యామృతంలో తానమాడి సుఖించుగాక. ఆత్మస్తుతి అయితే గావచ్చునేమో గాని ఏ మహాకవి అనగలడు ఆ మాట? ఒకనాడు శ్రీ శేషేంద్ర శర్మ గారు మా కార్యాలయానికి వచ్చారు. నాతో ఇలా ముచ్చటించారు. శ్రీహర్షుడు నైషధం వ్రాసి ఎన్నో శతాబ్దాలు గడిచాయి. బహుశా పదకొండవ శతాబ్ది. మల్లినాథ సూరి ప్రభృతులు దానికి వ్యాఖ్యలు వెలయించి కూడా దీర్ఘకాలమైంది. శ్రీనాథుడు శృంగార నైషధం రచించే శతాబ్దాలు దాటాయి. నైషధానికి వ్యాఖ్యానాలు వ్రాసిన మల్లినాథ, నారాయణ, శేషరామచంద్ర, విశ్వేశ్వర భట్టాదులలో ఏ ఒక్కరుగాని అందులోని గ్రంథగ్రంథుల జోలికి పోలేదు. శ్రీహర్షుడు చింతామణి మహామంత్రోపాసకుడు కావడం చేత ఆ ఉపాసనా బలంతో అన్యులెవ్వరూ అర్థం చేసుకోవడానికి అలవిగాని గ్రంథులను తన కావ్యంలో నిబంధించాడు.
ఆశ్చర్యంతో నేనిలా అన్నాను, అయితే ఆ ముళ్లను విడదీయగల పండితులు ఇంతకు ముందు పుట్టలేదు, ఇక ముందు పుట్టబోరు అంటారా శర్మగారు? శ్రీ శర్మగారు, ఆ మాట నేననను, కాని ఇంతవరకు ఇతరులెవ్వరూ సాహసించని ఆ పని నేను సాధించాను. మీరు ప్రచురిస్తానంటే వాటిని గురించిన నా వ్యాసాలు ప్రభకు ఇస్తాను. నేను, అంతకన్నానా? ఇంతవరకు కొమ్ములు తిరిగిన ఏ పండితుడూ చేయి చేసుకొని ఆ కార్యం మీరు సాధించినప్పుడు దాన్ని వెలుగులోకి తేవడం కంటే మించినదేముంటుంది? తప్పక మీరు రాయండి, నేను ప్రచురిస్తాను. శ్రీ శేషేంద్ర శర్మ గారి వ్యాసాలు వరుసగా ఆంధ్రప్రభలో వెలువడ్డవి. సాధారణ పత్రికా పాఠకులేగాక పండితులు కూడా చదివారు. వాటిని గురించి కొందరు పండితుల అభిప్రాయాలు అడిగాను. అంతకు పూర్వం ఎవ్వరూ ఆ గ్రంథుల చిక్కు విప్పడానికి యత్నించినట్టు తాము చూడలేదని వారంతా అంగీకరించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో శ్రీ కామకోటి శంకరాచార్య స్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి హైదరాబాద్ విచ్చేసి అక్కడే చాతుర్మాస్యం జరిపారు. ఆ సందర్భంలో ఒక మిత్రుని వెంటబెట్టుకుని శ్రీ శేషేంద్ర శర్మ గారు స్వామి దర్శనం చేశారు. స్వామివారికి తనను పరిచయం చేసుకుని శ్రీహర్షుని నైషధంలోని గ్రంథగ్రంథులపై ఓం ప్రథమంగా తాను వ్యాఖ్యానం వ్రాశానని శ్రీ శర్మగారు స్వామికి విన్నవించారు. అటు తరువాత తన అనుష్ఠానానికి సంబంధించిన కొన్ని సందేహాలను స్వామికి చెప్పి వాటిని నివారణ చేసుకున్నారు. సెలవు పుచ్చుకుని శ్రీ శర్మగారు బయటకి వచ్చే లోపల స్వామి తాము కూర్చున్న చోటి నుంచి లేవకుండానే ఒక పుస్తకం శ్రీ శర్మగారి చేతికిచ్చి, ఆ పుస్తకంలో ఫలానా పేజీ తిప్పండి, అందులో ఏమున్నదో చదవండి అన్నారు. స్వామి చెప్పినట్టు చేశారు శర్మగారు. నైషధంలోని గ్రంథ గ్రంథులను గురించిన వివరణే ఆ పుస్తకంలో ఆ పుటలలో ఉన్నది. విశేషమేమంటే స్వామివారితో తాను జరిపిన ఈ సంభాషణ అంతా మొట్టమొదటిసారిగా నాకు వినిపించింది శ్రీ శేషేంద్ర శర్మగారే. కొన్ని క్షణాలు నేను శర్మగారు మాటలుడిగి మౌనంలో ఆశ్చర్యంలో మునిగిపోయాము. మౌనం ఎడతెగని సంభాషణ అంటారు రమణ మహర్షి. గ్రంథగ్రంథులను గురించి పూర్వం ఎవ్వరూ వ్యాఖ్యానించలేదని శ్రీ శేషేంద్రులు మొదట నాతో చెప్పినా, స్వామివారు తనకు ఆ పుస్తకం చూపిన పిమ్మట తనకు తానే స్వయంగా నా వద్దకు వచ్చి విషయమంతా సవిస్తరంగా నాకు తెలియజేశారు. ఇది శ్రీ శర్మగారి సౌజన్యానికి, నిరహంభావనకు నిదర్శనం. పోతే అంతవరకు పండితలోకానికి అజ్ఞాతంగా ఉన్న ఈ కఠిన సమస్యను స్వామి ఉన్నపళంగా ఎలా పరిష్కరించగలిగారు?
ఆనాడు శేషేంద్ర శర్మగారు తమ దర్శనానికి రానున్నారని స్వామికి ముందుగా తెలియదు. శ్రీహర్షుని గ్రంథగ్రంథులను గురించి ఆయన తమతో ప్రస్తావించబోతున్నారని అంతకంటే తెలియదు. ఆ పరిస్థితిలో గ్రంథగ్రంథుల వివరణ ఉన్న పుస్తకం స్వామి వద్ద సిద్ధంగా ఉండడం ఎలా సంభవించింది? ఎవరా గ్రంథుల ముడివిప్పిన మహాపండితుడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు స్వామికే తెలియాలి. స్వామి సర్వజ్ఞతకు, అలౌకిక ప్రజ్ఞకు ఇంతకంటే ప్రబల సాక్ష్యం ఏముంటుంది? పోతన పద్యానికి మూలం. ఇలాంటిదే పోతన భాగవతంలోని ఒక పద్యానికి సంస్కృత మూల శ్లోకాన్ని ఒకానొక ఆభాణకం నుంచి త్రవ్వితీసి మహాకవి పుట్టపర్తి నారాయణాచార్యుల గారికి, పోతన భాగవతాన్ని హిందీలోకి అనువదిస్తున్న శ్రీ వారణాసి రామమూర్తి గారికి స్వామి వినిపించారు. గజేంద్ర మోక్షం ఘట్టంలోని తన వెంటన్ సిరి లచ్చివెంట నవరోధ వ్రాతమున్ దానివెన్నను పక్షీంద్రుడు వాని పొంతను ధనుః కౌమోదకి శంఖచక్రని కాయంబును నారదుండు ధ్వజనీకాంతుండు దావొచ్చిరొయ్యన వైకుంఠపురంబునంగలుగు వారా బాలగోపాలమున్ అనే పద్యాన్ని రామమూర్తిగారు చదవగానే దానిని విని స్వామి ఇదే మోస్తరుగా సంస్కృతంలో ఒక అభాణకం ఉన్నదని, అది పోతన కాలానికి పూర్వపుదే అయితే బహుశా పోతన దానిని చూచి ఉండవచ్చునని అన్నారు. ఆ అభాణకం గురించి తాము విననే లేదని, దానిని శృతపరచండని పుట్టపర్తివారు అభ్యర్థించారు స్వామిని. ఒకటి రెండు నిమిషాలు ఆగి స్వామి ఇలా చదివారు. లీలాలోల తమాం రమా మగణయన్ నీలామనాలోకయన్ ముంచన్ కించ మహీం అహీశ్వరమయం ముంచన్ హఠాద్వంచయన్ ఆకర్షన్ ద్విజరాజమప్యతి జవాత్ గ్రాహాచ్చ సంరక్షితుం శ్రీ గోవింద ఉది త్వర త్వర ఉదైత్ గ్రాహగ్రహార్థం గజం. ఈ శ్లోకం ఒకటి ఉన్నట్టు పుట్టపర్తి వారికి రేణుగారికి తెలియదు. తెలియని వారింకెందరో. బౌద్ధులు పాషండులా? బౌద్ధులు మనం అనుకునేటంత పాషండులు కారు. శ్రీహర్షుడనే రాజు రత్నావళి, నాగానందం, ప్రియదర్శిక అను మూడు నాటకాలు రచించాడు. ఒక గ్రంథారంభంలో శివుని, మరొక దానిలో విష్ణుని, ఇంకొక దానిలో బుద్ధుని స్తోత్రం చేసినాడు. బుద్ధుడు కేవలం పాషండుడే అయినట్లయితే ఆ రాజు శివకేశవులతో పాటు బుద్ధుని ఎలా స్తుతిస్తాడు? బౌద్ధ మతస్థులందరూ కేవలం మన మతధర్మాలకు విరుద్ధులని చెప్పరాదు. జై సాయి మాస్టర్.